హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. తెలుగు హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. నిన్న మధ్యాహ్నం కురిసిన భారీ వర్షం హైదరాబాదులో. ఇది ఎందుకు తీశాను వీడియో అన్నది మీకు నేను చెప్పేదాన్ని బట్టి అర్థమవుతుంది. నిన్న వర్షం చూడగానే నాకు ఒక ఐడియా మదిలో కదిలింది. అక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇంకుడు గుంతలు చిన్న చిన్న కన్నాలతో ఉంది కదా. ఆ ఇంకుడు గుంత గురించి కొంచెం చెప్పాలి. పక్కనే బోరింగ్ కూడా ఉంది మాకు. 2014లో మేము ఈ ఇంటికైతే వచ్చాము. 15 కానీ 16లో మేము బోరింగ్ కొట్టించుకుందాం అనుకున్నాం. బోరింగు కొట్టించామండి. 500 అడుగులకు వెళ్ళినా కూడా చుక్క నీరు పడలేదు. కంటిలోంచి నీటి చుక్కలు కారే. 60-70 వేలు చేతి ఖర్చు అయింది. కానీ ఒక్క చుక్క బోరింగ్లోంచి నీళ్ళు రాలే. మోటార్ కూడా బిగించాం, అయినా రాలేదు. చాలా
చాలా బాధపడ్డాం, నీళ్ళు ఒక్క చుక్క పడలేదు, ఇంత ఖర్చు అయ్యింది అనేసి. కానీ చాలామంది చెప్పారు, తొందరపడకండి, ఒక పెద్ద వర్షం వస్తే అదే వస్తాయి నీళ్లు, పర్వాలేదని. శివుడికి అభిషేకాలు కూడా చేయించుకున్నాం. బోరు పక్కన ఇంకుడు గుంత తవ్వండి, బాగా పనిచేస్తుంది అని చెప్పారు.
ఏర్పాటు చేసాం. ఆ తర్వాత ఒక పెద్ద వర్షం వచ్చింది. ఆ వర్షంకి ఇప్పుడు ఇంకుడు గుంతలోకి నీళ్ళు ఎలా వెళ్తున్నాయో అలాగే వెళ్ళాయండి. ఆ రోజు నుంచి 2016 ఏమో, అప్పటి నుంచి ఈరోజు 2025 దాకా ఏనాడు కూడా నీటి సమస్యని మేము ఎదుర్కోలేదు. ప్రతి ఇంటికి ఒక ఇంకుడు గుంత అయితే ఉండాలి. అయితే గత కాలంలో భూగర్భ జలాలు అతి తక్కువ లోతులోనే లభ్యమయ్యాయి. అంటే 50-40 అడుగులకే నీరు పడేది. కానీ వర్షాభావం వల్ల, అధిక భూగర్భ జలాలు వాడుకోవడం వల్ల భూగర్భ జల మట్టం రాను రాను క్రిందికి పోతోంది. పాతాళ జలం ప్రమాద స్థాయికి పడిపోయింది. 1000 అడుగుల లోతును తవ్వితే కానీ బోర్లలో నీటి చుక్క జాడ కనిపించట్లేదు. ఇప్పుడు 1000 ఏంటండి, 1000 1500కు వెళ్ళినా కూడా ఎక్కడా నీటి చుక్క అయితే లేదు. విపరీతమైన జనాభా, నీళ్ల ఎద్దడి,
నీటి వాడకం అయితే ఎక్కువైపోయిందండి. అందుకే భూగర్భ జలాలు మనం పెంచడం అవసరం అండి. అందుకు ఈ ఇంకుడు గుంతలు చాలా మటుకు మనకు సహాయం చేస్తాయి.
దాన్ని మనం వ్యక్తిగతంగానే కానీ లేక సామాజిక పరంగా కానీ భారీ ఎత్తున చేపట్టగలిగితే సరైన ప్రతిఫలం పొందుతాం. అందుకే ఇప్పుడు ఒక రూలుట, ప్రతి ఇంటి వాళ్ళు కూడా ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసుకోవాలి అని. చాలామంది ఇప్పుడు ఇంకుడు గుంతలు ప్రతి ఇంటిలోనూ ఏర్పాటు చేసుకుంటున్నారు. మన ఇంటి ఆవరణలో ఉన్న బోరుబావికి సంవత్సరం అంతా నీరు పుష్కలంగా అందాలంటే వాననీటి ఇంకుడు గుంతలే ఏకైక మార్గం. ఇంటి ఆవరణను బట్టి ఇంటి ఆవరణలో 4 అడుగుల వెడల్పు, 6 అడుగుల పొడవు, 8 అడుగుల లోతు ఉండేటట్టు ఇంకుడు గుంతను ఏర్పాటు చేసుకోవాలి. తవ్విన గుంత లోపల నాలుగు వైపులా అడుగు భాగంలో ఎక్కడ సిమెంట్ ప్లాస్టరింగు చేయకూడదు. గుంతలో సగభాగము కంకర రాళ్ళు, అలాగే గ్రైనైట్ రాళ్ళు, దొడ్డు ఇసుక, గులక రాళ్ళు స్టెప్ బై స్టెప్ వేసుకోవాలి. అన్నీ వేసి ఒక అంగుళము, ఈ గుంతలో ఒక అంగుళం మాత్రము సిమెంట్ ప్లాస్టరింగు చేస్తారు.
ఆ తరువాత
ఇంటి పైభాగం నుంచి వర్షం పడుతున్నప్పుడు వచ్చే వాన నీరు ఇంకుడు గుంతలోకి రావాలంటే 6 అంగుళాల వెడల్పుతో ఉన్న పైపుని ఇంకుడు గుంతలోకి ఏర్పాటు చేసుకోవాలి. వర్షపు నీరుని ఈ Inkudugunta పీల్చుకుంటుంది. వర్షపు నీరుని పరిరక్షించుకోవడం మన అందరి బాధ్యత.
జరుగుతుంది. ఇక్కడ గమనించవలసింది ఏంటంటే ప్రతి సంవత్సరము మే నెల 4వ వారం నుంచి ఇంటి పైభాగంలో ఏ విధమైన చెత్త లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. Inkudugunta లోపల ఎప్పుడు చెత్త, కాగితాలు, ఆకులు, ప్లాస్టిక్ కవర్లు లేకుండా చూసుకోవాలి. Inkudugunta ఇలా వాన నీటిని చక్కగా పీల్చుకోగలుగుతుంది. తద్వారా భూగర్భ జలాలు మనకు అందుబాటులో ఉంటాయి. నీటి మట్టం బాగా పెరుగుతుంది. నా అనుభవం ద్వారా తెలుసుకున్న ఈ Inkudugunta గురించి మీకు తెలియజేశాను. ప్రతి ఇంట్లో Inkudugunta ఏర్పాటు చేసుకొని భూగర్భ జలాల్ని రక్షించుకోవాలి. ఇంట్లో బోరింగ్ పక్కనే Inkudugunta ఏర్పాటు చేసుకొని నీరంతా అందులోకి వెళ్ళే విధంగా ఏర్పాటు చేశాం. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు నేను రావడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.